గోవిందా గోవిందా.
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక వెలుగొండ వాసవి మాతా కీ జై. వాసవి గోవిందా
జై జై వాసవి. గోవిందా.
జై బోలో గణేష్ మహారాజ్ కీ భారత్ మాతా కీ.
ముఖ్యంగా ఈ విషయంలో మా అసోసియేషన్ వేదికగా చేసుకొని బయలుదేరుదామని ప్రారంభం ఇక్కడి నుంచే చేద్దామనడానికి మాకు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆలయం మన తిరుమల తిరుపతి దేవస్థానం కూడా విశిష్ట స్థానం అలరిస్తుంది. కలుషితమైందని మన విచారణలో తేలింది కావున దాని గురించి మన హిందూ బంధువులందరూ ఐక్యతగా ఎదుర్కోవాలని ఈ సభాముఖంగా విన్నవించుకొనుచున్నాను. అలాగే మన హిందువులందరూ కూడా ఐక్యతగా ఏర్పడి ఇటువంటి విషయాలు జరగకుండా చూసుకోవాలని కూడా అసోసియేషన్ తరఫున విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
అయిపోయింది.
ఈరోజు మన తిరుపతి దేవస్థానం లడ్డూలో అపవిత్రత జరిగిందనే విషయం అందరికీ తెలిసిందే. అంటే ఇది ఒక ఏదో రాజకీయ కోణం కాదు, రాజకీయాలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వ సంస్థ దాని మీద సర్టిఫికేట్ ఇస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ విషయంలో అందరము ఒక తెలియజేయాలనే ఉద్దేశంతో ఆర్యవైశ్య సోదరులు అందరము ఈరోజు ఈ మీటింగ్ జరిగింది. దీనికి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరము ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీసుకుపోయి అక్కడ శ్రీనివాస్ సెంటర్ పోయి మనం మన నిరసన తెలియజేస్తూ ప్రభుత్వానికి కూడా ఈ ఇందులో భాగస్వాములకు ప్రతి ఒక్కరిని శిక్షించాలనే సందేశాన్ని మనం పంపాలని చెప్పి కోరుకుంటున్నాం. అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రారు కెమెరా పెడతారు.
ఒక్క నిమిషం, అందరూ మూడు లైన్లుగా
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
గోవింద నామం చెప్పుకుంటా నిదానంగా ముందుకు అడిగేయండి. గాంధీ చౌక్ లో కొవ్వొత్తులు వెలిగిద్దాం. ఏడు నివాస గోవింద శ్రీ వెంకటేశ
మాధవ ప్రియ గోవింద
అలా ముందుకు వెళ్ళాలి.
గోవింద నవనీత చోర.
అన్నా ఈడ అడ్డం జరగనా, ఏడుకొండలవాడ గోవింద, ఆపద మొక్కులవాడ రక్షక గోవింద, ఒడ్డకాసులవాడ గోవింద, వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏడుకొండలవాడ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద
శేషధాయిని
ఏడుకొండలవాడ.
వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు.
ముందే నల్లగున్నా మొహాలు వేసుకోండి, చూసి మొహాలు వేసారు.
తిరుమల పవిత్రతను, పవిత్రతను, తిరుమల పవిత్రతను దోషులను వెంటనే శిక్షించాలి.
తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దోషులను గోవిందా వాసవి కన్యకా పరమేశ్వరి మాతా.
ఎందుకు వస్తారమ్మా?
గోవిందా! వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు. వెంకటరమణ గోవింద గోవింద వైకుంఠ వైకుంఠవాస వైకుంఠవాస. లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే లడ్డూను అపవిత్రం చేసిన వారిని తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను. హిందూ ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! తిరుమల పవిత్రతను, లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే, పవిత్రమైన లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే, పవిత్రమైన లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే, కలియుగ ప్రసాదమైన లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే, కలియుగ ప్రసాదమైన లడ్డూను అపవిత్రం చేసిన వారిని వెంటనే, ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని వెంటనే. కలియుగ వైకుంఠంగా మనం హిందువులందరము భావించే తిరుమలలో ఎంతో పవిత్రమైన లడ్డు. ఆ లడ్డు అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఒక పవిత్రతమైన ప్రసాదంగా మనం స్వీకరించే ఆ లడ్డును అపవిత్రం చేయడం అనేది నిజంగా ప్రతి ఒక్కరు సిగ్గుపడాల్సిన చర్య. ఈరోజు ఆ అపవిత్రం చేసిన వారిని శిక్షించాల్సింది పోయి కొంతమంది వాళ్ళని వెనకేసుకొస్తున్నారు. నిజంగా కూడా వీళ్ళందరూ హిందూ ద్రోహులు. అంత పవిత్రమైన మన తిరుమల లడ్డును ఈరోజు అపవిత్రం చేసిన వారిని శిక్షించకపోతే యావత్ భారతదేశంలోని హిందువులందరినీ అవమానపరిచినట్టే. అటువంటి తిరుమల అంటే మనం ఈరోజు సాక్షాత్ కలియుగ వైకుంఠంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఇప్పటి నుంచి కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి తిరుపతి తిరుమల లడ్డు ప్రసాదానికి ఎంతో ప్రాశస్త్యం ఉంది. అటువంటి లడ్డులో జంతువుల యొక్క కళేబరాలకు సంబంధించిన నూనె కలపడం అనేది నిజంగా ఉడక ప్రతి ఒక్కరూ బాధపడాల్సిన విషయం. దీన్ని ఖండించాల్సింది పోయి వాటిని సమర్థిస్తున్నారు. అంటే ప్రభుత్వ సంస్థలైన కేంద్ర ప్రభుత్వం సంస్థ దాంట్లో మా జంతువుల కొవ్వు కలిపినారని చెప్పి ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని క్షమాపణ చెప్పాలి ఈరోజు. ఆ రోజు వైసీపీ గవర్నమెంట్లో ఏదైతే ఆ దౌర్భాగ్యమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్కు కలిగిందో, ఇది ఆంధ్రప్రదేశ్ ఒక్కటి కాదు, తిరుమల లడ్డూను అపవిత్రం చేయడం అనేది మొత్తం ప్రపంచానికి మొత్తం చాలా బాధాకరమైన విషయం. అది మన ఆంధ్రప్రదేశ్ అవమానం. ఆ రోజు ప్రభుత్వం ఎవరు ఉన్నాయని వాళ్ళను టోటల్గా శిక్షించి వీళ్ళ వెనుకలో ఉన్న వాళ్ళను, నేను చెప్పేది ఏమంటే అది తప్పు, చిన్న తప్పు కాదు. దాంట్లో ఉన్న వాళ్ళను ఉరిశిక్ష వేయాలి. ఎక్కడే కానీ హిందూ దేవాలయాల్లో తప్పు చేయాలంటే వెన్నులో వణుకు పుట్టే స్థితిలో వాళ్ళను శిక్షించాలి. ఈరోజు నాయకులు వాళ్ళను ఏ ప్రభుత్వంలో అయితే అది తప్పు జరిగిందో దానిని ఖండించి ఈరోజు క్షమాపణ చెప్పాల్సింది పోయి మళ్ళా వాళ్ళే సమర్థించుకుంటున్నారు. ఈరోజు ఇది సిగ్గుచేటు, మొత్తం యావత్ హిందువులకు కూడా ఇది అవమానం. ప్రతి ఒక్కరూ మనం దీన్ని ఖండించాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో దీని మీద మీరు సరైన శిక్ష అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా హిందువులందరూ అగ్నిగుండంగా పేల్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. జై హింద్, నమో వెంకటేశ.
భారత్ మాతాకి జై, శ్రీరామ్ గోవిందా. ఈరోజు విచిత్రమైన విషయం ఏమంటే 320 రూపాయలకు నెయ్యి దొరుకుతుందండి ఎక్కడన్నా? దొరకదు. 320 రూపాయలకు నెయ్యి కాంట్రాక్ట్ తీసుకున్నారు అంటే అందులో మోసం ఉంది అనిపిస్తుందా లేదా ఎవరికైనా? అంటే ఇంకొకటి, తిరుమల తిరుపతి దేవస్థానం బీద దేవస్థానం కాదండి. 4 కోట్ల రూపాయలు రోజు హుండీ కలెక్షన్ అవుతుంది. అటువంటి దేవస్థానము తక్కువ క్వాలిటీ కలిగిన నెయ్యి వాడాల్సిన అవసరం ఏమన్నా ఉందా? అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా హిందూ దేవాలయాలను కించపరచాలని ఒక ఆలోచన ఈ హిందూ వ్యతిరేకులు చేస్తున్నారు. అందులో భాగమే 320 రూపాయలకు నెయ్యి కొని దాన్ని అపవిత్రం చేసి అది అన్ని హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. మనం తిరుపతికి పోతే భగవంతుని దర్శనం చేసుకుంటేనే లడ్డు ప్రసాదం కాడికి పోయి క్యూలో నిలబడి లడ్డు ప్రసాదం తీసుకొని వచ్చి అది మన ఇంటికి పవిత్రంగా తీసుకొని వచ్చి మన గుడిలో, మన ఇంటి గుడిలో పెట్టి పూజ చేసి ఆ లడ్డూను మన మిత్రులకు, స్నేహితులకు, బంధువులకు అందరికీ పంచుతాం. అటువంటి లడ్డూను ఏం చేశారండి? అపవిత్రం చేశారు. ఇంతమంది హిందువుల మనోభావాలను దెబ్బతీసినటువంటి ద్రోహులను ఎవరైతే దీనికి కారణమైనారో ఆ ద్రోహులందరినీ కఠిన శిక్ష విధించాలి. ఇది మనం కోరుకుంటున్నాము. ఇక మీదట దేవాలయాలలో పరిరక్షణ చేయాలా, ధర్మ పరిరక్షణ చేయాలా. అన్య మతస్థులు అక్కడ ఉండకూడదు. అన్య మతస్థులు ఉంటే తప్పనిసరిగా వాళ్ళు రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తారు. దాన్ని మనం పాటించాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఏ ప్రభుత్వమైనా కానీ వచ్చినప్పుడు వాళ్ళ ధర్మం ఏమంటే ధర్మాన్ని, సంస్కృతిని రక్షించాల్సిన ధర్మం వాళ్ళ పైన ఉంది. కాబట్టి అది పాటించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు.
గోవిందా. ఈనాడు తిరుపతి లడ్డులో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనెను కలిపినారనే విషయము అందరికీ తెలిసిందే. ఇది చాలా శోచనీయమైన విషయం. ఎందుకంటే హిందువులలో మాంసాహారం తీసుకునేవాడు కూడా తిరుపతి దర్శనానికి వెళ్తున్నప్పుడు మాంసాహారాన్ని మానేస్తాడు. మాంసాహారం తీసుకొని కూడా భయపడి తిరుపతి కొండ ఎక్కే ప్రతి హిందువులు కూడా బాధపడే విషయము. ఇటువంటి చర్యకు పాల్పడిన దుష్టులను శిక్షించాలని, భవిష్యత్తులో ఇలా హిందూ దేవాలయాల్లో ఇట్లాంటి అపవిత్రమైన కార్యక్రమాలు జరగకూడదని, ఇలా చేసేవారికి మద్దతు ఇచ్చేవారిని కూడా కఠినంగా శిక్షించాలని, ఆ సందర్భంలో ఉన్న ఉద్యోగస్తులైతేనేమి, అలాగే మండలి వాళ్ళైతేనేమి వారిని అందరినీ కూడా శిక్షించాలని, ఇది కులాలకు మతాలకు అతీతంగా హిందువులందరూ ఒకటి దీన్ని సంఘీభావం తెలుపుతూ ఖండించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వాగతం. ఈరోజు భారతదేశంలోనే గర్వించదగ్గ పవిత్రమైన ప్రపంచ దేశాలలో కూడా పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అపవిత్రంగా ఈరోజు మనకు పవిత్రమైనటువంటి లడ్డులు కల్తీ నెయ్యి కలిపి, జంతువుల అవశేషాలతో ఉన్నటువంటి నెయ్యి కలిపి అపవిత్రం చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కుట్రపూరితంగా జరిగిందని చెప్పే భావిస్తున్నాం. ఈ కుట్రను ఛేదించి ఎవరైతే దోషులు ఉన్నారో వారిని కఠినాతి కఠినంగా శిక్షించినప్పుడే ఈ యొక్క ఉద్యమానికి కానీ హిందువుల ధర్మానికి కానీ న్యాయం చేకూరుతుంది. దాన్ని నెరవేర్చాలని చెప్పని అంతవరకు హిందువుల మనోభావాలు అదే విధంగా ఉంటాయి. అలాగా చేయని పక్షంలో హిందువులు మరింత ఐక్యమత్యాన్ని చాటుకొని ముందుకు వెళ్తారని, దీన్ని ఇంతటితో ఆపరని తెలియజేస్తూ హిందువులందరూ కూడా ఈ సందర్భంగా ఐక్యతతో ఉండి రాబోయే కాలంలో కూడా ఏ చిన్న సంఘటన జరిగినా కానీ హిందువులంతా ఒకటిగా అయిపోయి దాన్ని ఎదిరించినప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వాలు కానీ ఎవరే కానీ భయపడతారు. ఆ విధంగా మనం వారు భయపడే విధంగా ప్రవర్తించాలని, అట్లాంటి శిక్ష ఖండించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
గోవిందా. లడ్డూను అపవిత్రం చేసిన వాళ్ళను వెంటనే శిక్షించాలి. ఇక్కడ తిరుపతిలో ఒకటే కాదు, మిగతా దేవస్థానాలలో కూడా ఇదే విధంగా జరుగుతుంది. కాబట్టి మనం హిందువులమంతా ఐక్యమయ్యి ఈ దాన్ని ఇక్కడితోనే అంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఎట్లా అంటే ఈ దేవాలయంలో జరిగిన సంఘటనే మళ్ళీ ఇంకో దేవాలయంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కళ్ళు తెరుచుకొని ఐక్యంగా ఉండి ముందు ముందు ఈ సంఘటన జరగకుండా చూడాలని చెప్పేసి గవర్నమెంట్ ను ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. వెంకటరమణ గోవిందా.
వెంకటరమణ గోవింద గోవింద. మనము ఎంతో పవిత్రంగా చూసుకుంటున్న తిరుమల తిరుపతి దేవస్థానము, మనము వెంకటేశ్వర స్వామిని ఎంతో పవిత్రంగా చూస్తున్నాము. అక్కడ దర్శనం చేసుకోవాలన్నా మనం ఎంతో భాగ్యం కలగాలని కోరుకుంటున్నాము. అటువంటి దేవస్థానంలో లడ్డును అపవిత్రం చేసిన వారికి శిక్షించాలని, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కడ ఎటువంటి జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
మనం ఎంతో పవిత్రంగా చూసుకునే లడ్డూను ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వము అపవిత్రం చేసింది. మనం తిరుమలకి వెళ్తే కూడా ఎంతో పవిత్రంగా ఉంటాము, ఎంతో నిష్టగా ఉంటాము. వీళ్ళు ఈ జంతువుల అవశేషాన్ని కలిపి ఎంతో మంది బ్రాహ్మణ చేత, వైశ్యుల చేత, అందరి చేత ఆ జంతు కొవ్వులు తినిపించారు. చాలా పాపం చేశారు. వాళ్ళకు ఆ భగవంతుడు ఖచ్చితంగా కఠినమైన శిక్ష ఇస్తాడు, ఇచ్చి తీరుతాడు. వీళ్ళను ఈ ప్రభుత్వము ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని కోరుచున్నాము.
రోజు ఎందుకంటే తిరుపతికి వెళ్ళారంటే దేవుని దర్శనం తర్వాత అక్కడి నుంచి తీసుకొచ్చేది ఆట బొమ్మలు కాదు, ఏవి కాదు, తిరుపతి ప్రసాదం. తిరుపతి ప్రసాదం తీసుకొచ్చిన తర్వాత మన ఇంట్లో పూజ చేసిన తర్వాత అక్కడ ఎవరైతే అందుబాటులో ఉన్నారో మిత్రులు కానీ బంధువులు కానీ పంచడం అదొక ఆనవాయితీ. ఎందుకంటే తిరుమల ప్రసాదం అంత పవిత్రమైనదని భావిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరూ ఎక్కడ కనపడి ప్రసాదం ఇస్తే వాళ్ళకున్న పాదరక్షలు వదిలేసి వాళ్ళు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.